నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. సో Balineni Srinivasa Reddy ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు జరిగినప్పటి నుంచి ఆ ముందు నుంచి కూడా ఈయన పేరు బాగా వినిపించింది, ఇప్పుడు మళ్ళీ వినిపిస్తుంది. సో ఈవీఎంల స్కామ్ జరిగింది అని చెప్పేసి అని ఆయన అంటూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి వారి విశ్లేషణని, స్పందనని మనతో మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో Balineni Srinivasa Reddy, సో జగన్మోహన్ రెడ్డికి ఎంత దగ్గర బంధువు, ఎంత దగ్గర మిత్రుడు అనేది మనం ఎప్పుడు వింటూనే ఉన్నాం. ఎలక్షన్స్ ముందు నుంచి కూడా ఈయన పేరు వినిపిస్తూనే ఉంది, ఇప్పుడు మళ్ళీ వినిపిస్తుంది. ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చేసి టూ త్రీ మంత్స్ అవుతున్నా గానీ అంటే ఈవీఎం స్కామ్ జరిగింది అని అంటూ ఉన్నారు. సో దీని గురించి మీరు ఏమంటారు?
Balineni Srinivasa Reddy గారు మాజీ మంత్రి కూడా, ఒంగోలు నుంచి ఆయన కంటెస్టెడ్ ఎమ్మెల్యే, మొన్న two thousand twenty four defeated. ఈ ఈవీఎం స్కామ్లు అనేది ఈ మనం మామూలుగా బయట జనం అనుకున్నారు, కొన్ని సంస్థలు కూడా అంటున్నాయి ఈవీఎం స్కామ్ జరిగింది ఇండియాలో అని, టోటల్ ఇండియాలోనే, not only in Andhra Pradesh. Fourth phase నుంచి సెవెంత్ ఫేజ్ వరకు జరిగిన ఎలక్షన్లో ఈవీఎం స్కామ్ జరిగింది అంటున్నారు. ఫస్ట్ త్రీ ఫేజెస్ జరగలేదు. అప్పుడు ఏంటంటే తర్వాత కేంద్రంలో బీజేపీకి ఈ త్రీ ఫేజెస్లో పోలింగ్ జరిగిన తీరుని బట్టి చూస్తే మనం గెయిన్ అవ్వట్లేదని అర్థమైన తర్వాత ఫోర్త్ ఫేజ్ నుంచి స్టార్ట్ చేశారనేది ఒక ఆరోపణ ఉంది. మొన్న ఢిల్లీలో ఏడిఎం అని ఒక స్వచ్ఛంద సంస్థ కూడా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఢిల్లీలో చెప్పారు ఎట్లా జరిగింది, ఏం జరిగింది.
ఉమ్
టోటల్గా ఐదు కోట్ల ఓట్లు దాదాపుగా ఎక్కువగా కౌంట్ చేయటం కానీ, లేదా కౌంట్ అయిన ఓట్లని తక్కువగా, పోలింగ్ అయిన ఓట్లని తక్కువగా కౌంట్ చేయటం కానీ ఇట్లా జరిగినాయి అని చెప్పి వాళ్ళు కూడా కొన్ని ఆధారాలతో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అయితే ఈ నేపథ్యంలో Balineni Srinivasa Reddy గారు ఈసీకి కంప్లైంట్ చేసి రీపో రీకౌంటింగ్ చేయాలి అని చెప్పి వాళ్ళు ఆయన రిక్వెస్ట్ చేశాడు. ఈసీ అప్పుడు దానికి ఏంటంటే ఒక సర్టెన్ అమౌంట్ డిపాజిట్ కట్టించుకుంటారు. ఈయన దానిలో ఒక తొమ్మిది లక్షల రూపాయలు డిపాజిట్ కట్టి ఈసీకి కంప్లైంట్ చేశారు. అట్లానే ఇది సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళింది.
ఉమ్
వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు రీకౌంటింగ్ చేయమని ఆర్డర్ కూడా ఇచ్చింది. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈసీ ఏం చేయాలి అంటే ఇప్పుడు పోలైన ఓట్స్ వీవీప్యాట్స్ రెండు మ్యాచ్ అవ్వాలి. పోలింగ్ పోల్ అయిన తర్వాత ఒక ఓటు వేసిన తర్వాత మీరు మీకు ఇటు పక్క వీవీప్యాట్ అని ఒకటి ఉంటుంది, మీకు ఓటు వేసిన తర్వాత మీకు అర్థం అవుతుంది, ఒక స్లిప్ వస్తుంది.
అవును, స్లిప్స్ వస్తాయి.
అది కాకపోతే ఆ స్లిప్ బయటికి రాదు, మనకు కనబడుతుంది సింబల్ ఎవరికి వేసాం అది వీవీప్యాట్.
అవును, మనం ఎవరికి ఓటేసాము అనేది.
ఎందుకంటే ఈ రెండు మ్యాచ్ అయితేనే సక్రమంగా మన ఓటు సద్వినియోగం అయినట్టు. ఈ రెండింటికి మ్యాచ్ అవ్వాలి. అయితే ఈ రెండు మ్యాచ్ అవ్వలేదు, కౌంటింగ్లోనే తప్పు జరిగింది, వీవీప్యాట్స్ మీకు మ్యాచ్ అవ్వటం అది జరగలేదు అనే ఉద్దేశంతో ఈయన కంప్లైంట్ చేశారు. సుప్రీంకోర్టు కూడా మీకు ఈయనకి ఫేవర్ గానే రీకౌంటింగ్ చేయమని ఈసీని ఆదేశిస్తే ఈసీ ఇప్పుడు ఏమంటున్నారంటే రీకౌంటింగ్ చేయమంటే రీకౌంటింగ్ చేయాలి, అవే ఆ పోలింగ్ ఈవీఎం మిషన్ వీవీప్యాట్ పెట్టి. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే మాక్ పోలింగ్ చేస్తాం అంటున్నారు మళ్ళీ.
అసలు ఏంటంటే పూర్తి విచిత్రం. మాక్ పోలింగ్ అంటే ఏంటి అంటే వివి ఈవీఎం మిషన్స్ సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా వరకే టెస్ట్ చేస్తామని, అది మాక్ పోలింగ్. అంటే ఇంతకుముందు మామూలుగా ఎలక్షన్ ముందు ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ మాక్ పోలింగ్ చేస్తారు.
ఓకే.
అంటే ఒక రెండు మూడు ఓట్లు ఏదన్నా మనం వేయించి అది కరెక్ట్గా మనకి చూపిస్తుందా లేదా అనేది మాక్ పోలింగ్. అంటే పోలింగ్కి ముందు ప్రీ పోల్ లాగా కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా ఈవీఎం మిషన్లు అనేది తెలుసుకోవడానికి. అలా ఇప్పుడు ఇది మాక్ పోలింగ్ చేస్తాం అంటున్నారు, కానీ వీళ్ళు చెప్పింది ఏంటి, వీళ్ళు అడిగింది ఏంటి, ఈ రెండు మ్యాచ్ చేసి రీకౌంటింగ్ చేయమంటున్నారు. రీకౌంటింగ్ చేయకుండా మళ్ళీ మాక్ పోలింగ్ చేస్తాం అంటున్నారు వీళ్ళు. ఈ ఈ విషయం ఆలోచిస్తే మనకి ఏదో దొంగలు బయటపడకుండా వీళ్ళు తప్పుదారి పట్టిస్తున్నట్టు ఉంది జనాన్ని, ప్లస్ కంప్లైంట్ చేసిన అభ్యర్థిని కూడా. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని కూడా కాదని సుప్రీంకోర్టుని కూడా వీళ్ళు తప్పుదారి పట్టిస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్ రీకౌంటింగ్ చేయమని, వీళ్ళు ఏం చేస్తున్నారు, మాక్ పోలింగ్ చేస్తాం అంటున్నారు. మరి ఇది ఎట్లా అంటే దొంగలు బయటపడతారని ఈసీ కూడా భయపడుతున్నట్టుంది పాపం. ఎందుకంటే వాళ్ళ ఆయన కూడా ఉండుండొచ్చు. ఈవీఎం స్కామ్ జరిగింది అనేది వాళ్ళు ఒక్కళ్ళు అంటం కాదు, దేశంలో అందరూ దాదాపుగా majority of the people E V M scam జరిగిందనే ఉద్దేశంతోనే ఉన్నారు. అది నివృత్తి చేయాల్సిన అవసరం ఈసీ మీద ఉంది. మళ్ళీ ఈసీ కూడా ఇప్పుడు అది చేయకుండా మళ్ళీ మాక్ పోలింగ్ చేస్తామంటే అర్థమే లేదు అసలు.
ఓకే
దీన్ని బట్టి ఈసీ కూడా వీళ్ళతో ఇంట్లో కొల్యూడ్ అయ్యి స్కామ్ చేశారు అనిపిస్తుంది.
ఓకే అంటే ఈవీఎం వచ్చినప్పటి నుంచి కూడా ఇదే మాట వినిపిస్తుంది, ఈజీ ఈవీఎం ని ఈజీగా తప్పుదోవ పట్టించవచ్చు, ఓట్లు కూడా దొంగ ఓట్లు వేసుకోవచ్చు అని చెప్పేసి అని అప్పటి నుంచి ఉంది. బట్ అలా జరగదు అనేటువంటి వాదన కూడా ఉంది.
అట్లా ఏం లేదండి. ఇప్పుడు మీకు
అంటే ఈవీఎం ని అలా మ్యానిపులేట్ చేయలేము అన్నట్టుగా కూడా చాలా మంది చెప్తూ ఉన్నారు.
చేసే అవకాశం ఉందని మీకు చాలా మంది నిరూపించారు కూడా కదా. ఒక అతను మన వీడియో కూడా ఒక అతను పెట్టాడు, అక్కడ అమెరికాలో కూర్చొని ఇక్కడ మన ఇండియాలో ఈవీఎం మిషన్ ని ఎట్లా దాన్ని చేయొచ్చు అనేది ఆయన ఆన్లైన్ లో అక్కడి నుంచి ఇక్కడ మేనేజ్ చేస్తున్నాడు ఈవీఎంని. మీకు అంత క్లియర్ గా అతను ఎగ్జాంపుల్ తో చూపించాడు. ఇంకొకటి, ఈవీఎం మిషన్ మీకు ఫస్ట్ బిగినింగ్ దగ్గర నుంచి ఈ రోజుకి వస్తే టెక్నాలజీ పెరుగుతుంది. టెక్నాలజీ పెరుగుతూ ఉంటే మీకు సైబర్ క్రైమ్ అనేది పెరుగుతుంది. ఇంతకుముందు సైబర్ క్రైమ్ అనేది మనం వినలేదు, తర్వాత తర్వాత వింటూ వచ్చాం. ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతూ ఉన్న కొద్దీ సైబర్ క్రైమ్ పెరుగుతుంది. ఆ ఆ దీనిలోనే సైబర్ క్రైమ్ ఎంత రేషియోలో పెరిగిందో ఇప్పుడు ఈవీఎం మిషన్ల మీద కూడా వాళ్ళ ఇంపాక్ట్ అంతే చూపిస్తున్నారు అనుకోవాలి.
ఓకే.
ఓకే, ఇప్పుడు మీకు ఫారిన్ కంట్రీస్లో ఎక్కడ చూసుకున్నా ఓన్లీ బ్యాలెటే ఉంది, ఈవీఎం అనేది లేదు. మరి ఎందుకు మనకన్నా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది కదా వాళ్ళ దగ్గర, ఈవెన్ అమెరికా కానీ ఎక్కడైనా వాళ్ళు అది ఎందుకు అడాప్ట్ చేసుకోలేదు? ఈవీఎం మిషన్స్ ద్వారా ఓటింగ్ అనేది వాళ్ళు అడాప్ట్ చేసుకోలేదు ఈ రోజుకి. ఎందుకంటే స్కామ్ జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది అనే అభిప్రాయంతో వాళ్ళు చేయట్లేదు. ఈ రోజుకి బ్యాలెట్ వాళ్ళు పోలింగ్ కంటిన్యూ చేస్తున్నారు. కానీ ఇండియాలో మాత్రం ఈవీఎం మిషన్లు, ఎందుకంటే మనకు అన్ని రకాలుగా బాగుంటుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఏది వచ్చినా మనకి ఆధార్, ఇప్పుడు మీకు పాన్ కార్డు ఉంది, ఆధార్కి లింకప్ చేయమని మీకు వస్తూ ఉంటాయి.
మెసేజెస్ వస్తాయి, చేయాలి.
మీరు లింకప్ చేశారు, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి, ఆధార్కి లింకప్, ఆధారు మనం సబ్మిట్ చేస్తాం కదా, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు, ఆధారు బ్యాంక్ అకౌంట్ లింకప్ ఉండాలి కదా. మీకు ఏదైనా గ్యాస్ కావాలి, ఆధార్ కార్డే అడుగుతాడు, అవునా? మీకు ఎక్కడికి వెళ్ళినా మీ ఆధార్ కంపల్సరీగా మీరు ప్రొడ్యూస్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రూల్ అది. ఓటర్ కార్డుని ఆధార్కి ఎందుకు లింకప్ చేయరు ఏ గవర్నమెంట్ అయినా? మీరు ఓటర్ కార్డు మీకుంది, మీరు ఓటరు, మీరు ఓటర్ అన్నప్పుడు ఆధార్ దానికి ఎందుకు లింకప్ చేయరు? చేస్తే ఈ స్కాములు, దొంగ ఓట్లు ఇవి అన్నీ వచ్చే అవకాశం ఉందా? ఉండే అవకాశం ఉందా?
దొంగ ఓట్లు అయితే వచ్చేటువంటి అవకాశం లేదని స్పష్టంగా తెలుస్తుంది.
ఏది లేదు, ఏది లేదు.
ఎందుకంటే పాన్ కార్డ్ దానికి అదే లింక్ కాబట్టి ఎంతమంది ఉన్నారనేది తెలిసిపోద్ది, ఎవరు లేరు అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది.
మీరు గ్యాస్ బుక్ చేయగానే మీకు మెసేజ్ వస్తుంది.
అవును, ఫోన్ లింకప్ చేస్తాం కాబట్టి.
అట్లానే మీరు ఓటేయగానే మీకు మెసేజ్ వచ్చే అవకాశం ఉంటుంది కదా. అప్పుడు ఆధార్ లింకప్ ఉంటే మీరు ఓటేసారో లేదో మీకే తెలిసిపోతుంది కదా.
అవును.
మీకు కరెక్ట్గా ఎన్ని ఓట్లు పోలైనాయి అనేది ఉంటుంది. మీకు ఎవరికి వాడికి ఇండివిజువల్కి నేను వేసిన ఓటు సద్వినియోగం అయిందనే ఇది ఉంటుంది. ఇప్పుడు ఆ పరిస్థితి ఇండియాలో ఎక్కడన్నా ప్రజలకు ఉందా? లేదు. అసలు ఇన్ని లింకప్ చేసినప్పుడు ఆధారు ఓటర్ కార్డు ఎందుకు లింకప్ చేయరు? దానివల్ల వచ్చిన నష్టం ఏంటి వీళ్ళకి? అంటే ఈ రకంగా స్కాములు చేసే అవకాశం ఉండదు కాబట్టి ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఈ పని వీళ్ళు చేయట్లేదు. జనాలు అవేర్నెస్ ఉండాలి. స్వచ్ఛంద సంస్థలో లేకపోతే ఈ మన ఇప్పుడు ఈ ఇష్యూలు ఏమన్నా జరిగితే రోడ్డు ఎక్కి గొడవ చేస్తున్నారు చాలా మంది, స్వచ్ఛంద సంస్థలు కానీ మహిళా సంఘాలు ఇవన్నీ. ఇట్లా ఒక ఉద్యమం తీసుకొచ్చి ఏ గవర్నమెంట్ ఉన్నా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇట్లా లింకప్ ఎందుకు చేయవు నువ్వని పోరాటం చేయాల్సిన అవసరం ఉంది రాన్నాను. ఇది ఉంటే మనకి మనం ఒకటికేస్తే ఒకటి ఇంకోటి వచ్చి మనని పాలిచ్చే పరిస్థితి అనేది ఉండదు. ఎప్పుడైనా జనం ఎవరిని కోరుకుంటున్నాడో వాడు వచ్చి మనని పాలించాలనుకుంటున్నారు. కానీ ఇప్పుడు చూడండి, పార్టీలు జంప్ అయిపోవటం, వీళ్ళు ఓటు వేసింది వాడు అసలు ఎవడికి వేసాడో వాడికే అర్థం కాని పరిస్థితిలో ఉండటం, ఇవన్నీ ఇటువంటి పరిస్థితి అనేది ఉండదు. ఆధారు ఓటర్ కార్డు లింకప్ చేస్తేనే ఇండియాలో సక్రమంగా పోలింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇటువంటి ఈవీఎం స్కాములు ఇవి ఈసీ నివృత్తి చేయాల్సిన అవసరం ఉంటే వాళ్ళు కూడా మ్యానిపులేట్ చేసుకొని మాక్ పోలింగ్ చేస్తాము అంటున్నారంటే దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి మీరు? రీకౌంటింగ్ ఎందుకు చేయరు? రీకౌంటింగ్ ఒక చోట చేస్తే మిగతా స్టేట్ మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంది అని ప్రజలు అనుకుంటారని భయమా? ఏమనుకోవాలి మనం?
సో ఈసీనే స్పందించాలి, లేదంటే దానికి సంబంధించి సుప్రీంకోర్టు మేము రీపోలింగ్ రీకౌంటింగ్ చేయమంటే ఎందుకు మాక్ పోల్ చేస్తున్నారని చెప్పి వాళ్ళకు మరి ఏమన్నా వాదనలు జరుగుతాయా, వాళ్ళు ఏం ఫైనల్ డెసిషన్ తీసుకుంటారని చూద్దామండి. Thank you.